ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు KAMMASANGAM బ్యాక్ సైడ్ నుంచి ఈస్ట్ ఫేస్ హౌస్ అయితే సేల్ వచ్చింది. ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది, బోర్ కూడా ఉంది. ఇది మెయిన్ మెయిన్ ఎలివేషన్ అండి మీరు చూసేది. ఈస్ట్ ఎంట్రన్స్ ఇది. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సైజ్ వచ్చేసి మనకు fifteen point two five into thirty three point two zero అయితే వస్తుంది. టోటల్గా one point one six cents అయితే వస్తుంది. ఎంటర్ అవ్వగానే హాలు. టోటల్గా మనకు ఓనర్ వచ్చేసి థర్టీ ల్యాక్స్ అయితే చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. పైన కూడా మనకు ఒక రూమ్ అయితే ఉంది, చూపిస్తాను నేను లాస్ట్లో. లెఫ్ట్ సైడ్ పూజ గది ఇచ్చి మనకు రైట్ సైడ్ అంతా కూడా కిచెన్ ఇచ్చారు. వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కింద వన్ బిహెచ్కే అండి. ఇది బెడ్రూమ్ కింద అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. కింద వచ్చేసి one B H K bedroom, hall, kitchen. పైన వచ్చేసి మనకి ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కింద. పైన వచ్చేసి ఇది ఇక్కడ ఒక రూమ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. టోటల్గా హౌస్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి KAMMASANGAM బ్యాక్ సైడ్ అయితే వస్తుంది, నందికొట్కూరు రోడ్డు. ఇలాంటి ప్రాపర్టీస్ సేల్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాం, ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా.